హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో అంటే మీరు చక్కగా ఇటువంటి టిఫిన్ పాయింట్ మీరు స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మంచి బిజినెస్, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ కూడా టిఫిన్ సెక్షన్ అనేది. కాకపోతే మీరు మెన్ పవర్ దొరకడం అనేది చాలా చాలా కష్టం. అంటే మీకు హోటల్కి స్టాఫ్ దొరకడం అనేది చాలా చాలా కష్టం. మీరు ఎక్కడ పెట్టినా కూడా ఇది డిమాండ్. కాకపోతే దీంట్లోనే కాస్త చిన్న మార్పు చేర్పులు తెస్తే, అంటే ఇప్పుడు మీకు దోశ నార్మల్గా మాస్టర్లు వేస్తుంటారు కదా, సో అటువంటివి కాకుండా మీరు నార్మల్గా గెరిటి దోశ పెట్టొచ్చు. నార్మల్గా చిన్న చిన్న పాయింట్లు వేస్తారు చూడండి, గెరిటి దోశ విలేజెస్లో ఇంట్లో మనం వేసుకుంటాం కదా ఇంట్లలో, సో నాన్ స్టిక్ పాన్ మీద సేమ్ అలా గెరిటి దోశ పెట్టేస్తే అది ఎవరైనా వేయడానికి ఉంటుంది కనుక దానికి వంట మాస్టర్లే అవసరం లేదు. అంటే చాలామంది చూస్తూ ఉంటారు, ఇప్పుడు మనం టిఫిన్ పాయింట్ పెట్టాలన్నా వేరే ఏదైనా హోటల్, భోజనం హోటల్, బిర్యానీ ఏవి పెట్టాలన్నా వంట మాస్టర్లు చాలా డిమాండ్ అన్నమాట దొరకడం అనేది. కనుక అటువంటి దీంట్లో ఇప్పుడు మీరు టిఫిన్ పెడుతున్నారంటే ఈ విధంగా మీరు ప్లాన్ చేయొచ్చు. నెక్స్ట్ మంచి జనరద్దీ ఉండే మంచి లొకేషన్ చూసి పెట్టుకోండి టిఫిన్ సెంటర్ ఎప్పుడు కూడా. సో రెంట్ తక్కువకు వస్తుంది అని చాలా దూరంగా తీసుకొని పెట్టడం అటువంటిది అంటే సక్సెస్ అవడానికి చాలా టైం పడుతుంది. నేను ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి, ఈ ఇల్లు ఫోర్ థర్టీ ఎర్లీ మార్నింగ్, ఈ చలిలో కూడా ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా టిఫిన్ ఇక్కడ రెడీ అయిపోతుంది. సో చాలా టిఫిన్ సెంటర్లు రెడీ అయ్యేటప్పటికి సిక్స్ సిక్స్ థర్టీ ఈ టైం అవుతుంది. ఈ రెండు గంటల్లోనే వీళ్ళకి చాలా బిజినెస్, అంటే అన్నీ క్లోజ్లో ఉంటాయి కనుక ఆ టైంలో వచ్చి తినేవాళ్ళు మొత్తం కూడా ఇక్కడ తింటున్నారు. అంటే వాళ్ళకి కలిసి వస్తుందన్నమాట. ఈ రెండు గంటలు అనేది ఫుల్ బిజినెస్ ఉందన్నమాట హెవీగా. సో దీని తర్వాత కూడా బిజినెస్ ఉంటుంది, కాకపోతే అంత మార్నింగ్ అందరికన్నా ఫస్ట్ ఓపెన్ చేయడం వల్ల. సో ఇటువంటి కాన్సెప్ట్ కూడా మీరు ఎంచుకోవచ్చు. Early morning four thirty four అంటే మీరు మంచి ఏరియా చూసి స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకుంటే మెల్లగా అలవాటైతే ఆ టయానికి జనాలు ఆటోమేటిక్గా వస్తారు. సో రెండు వేల ఇరవై నాలుగులో మీరు స్టార్ట్ చేయబోయే మంచి బిజినెస్ ఐడియాస్లో ఇది కూడా ఒకటి. దానికోసమే దీన్ని కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ దీనికి కావాల్సిన సామాన్లు మొత్తం కొత్తదే కొనాలని ఏం లేదండి. మీరు మీరు ఆల్రెడీ హోటల్స్ పెట్టి తీసేసి ఉంటారు. మీరు ఒకసారి అవి తిరిగారంటే సరిపోతుందన్నమాట. వాళ్ళైతే తక్కువ అమౌంట్కే హోటల్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు భోజనం హోటల్, బిర్యానీ పాయింట్స్ ఇలా పెట్టి తీసేస్తూ ఉంటారు. అలానే టిఫిన్ హోటల్స్ కూడా వాళ్ళు తీయడానికి పలు రకాల కారణాలు ఉండి ఉంటాయి. మంచి లొకేషన్లో పెట్టి ఉండకపోవచ్చు, సరైన క్వాలిటీ టేస్ట్ లేకపోయి ఉండొచ్చు, కనుక వాళ్ళు తీసేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనం భయపడాల్సిన పనే లేదు. సో వాళ్ళ దగ్గర నుంచి అటువంటి సామాన్లు కూడా సగం రేటుకే వచ్చేస్తూ ఉంటాయి. అవి తీసుకొని కూడా మీరు హోటల్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ మీరు టిఫిన్ పాయింట్ ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నారంటే మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్లోనే స్టార్ట్ చేయాలి. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది బ్యాంక్లో బ్యాకప్ కోసం ఉంచుకోవాలి. ఒకవేళ ఏది లాస్ వచ్చినా, ఒకవేళ మళ్ళీ అమౌంట్ అవసరం అనుకున్నా బయట అడగకుండా మీ దగ్గర ఉండే అమౌంట్తోనే మీరు బిజినెస్ అనేది రన్ చేసే విధంగా ఉండాలి కనుక.
నేను ఈ మధ్య కాలంలో తిన్నాను టెన్ రూపీస్కే దోశ, చిన్న చిన్న దోశ అనమాట అది. సో గెరిటి దోశ టెన్ రూపీస్ అనేటప్పటికి విపరీతమైన జనం ఉంటున్నారు. నీళ్ళ చట్నీ అంటే వాటర్లా ఉంటుంది, దానికి టెన్ రూపీస్ దోశ అనేటప్పటికీ ఒక్కొక్కరు నేనే ఐదారు తిన్నట్టున్నాను. అలా చాలామంది వచ్చిన వాళ్ళంతా కూడా ఎక్కువే తింటున్నారు. టెన్ రూపీస్ కాన్సెప్ట్లో చిన్న చిన్నది పెట్టుకున్నారు. సో అటువంటి దోశలు ఎవరైనా వేయడానికి అవుతుంది. అంటే ప్రొఫెషనల్, ఇప్పుడు మనకి రెస్టారెంట్స్కి వెళ్తే ప్రొఫెషనల్ మాస్టర్ వేసినట్టు దోశ ఉంటుంది కదా, రౌండ్గా పొడవుగా, అలా వేయాలంటే దానికి వంట మాస్టర్లు అవసరం. ఇలా చిన్న చిన్న దోశలకి ఎవరు అవసరం లేదు, ఎవరైనా వేయచ్చు. కనుక ఈ సెట్ దోశ ఇంకో కాన్సెప్ట్ చూసాను, ఇడ్లీ సెట్ దోశ, ఈ రెండే ఉన్నాయన్నమాట. అవి కూడా సేమ్ గరిటెతో సెట్ దోశ వేయడం ఎవరైనా వేయచ్చు. సో ఇటువంటి కాన్సెప్ట్ ఎంచుకోండి. కానీ కాస్త జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మాస్టర్లు లేకుండా మీరే చేసేటట్టయితే ఎక్సలెంట్గా.